శాంతిదూత మదర్ థెరిసా గురించి కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలు తెలుసుకున్నారండి. అత్యంత ప్రతిష్టాకరమైన నోబెల్ పురస్కార గ్రహీతలలో భారతదేశానికే కీర్తి తెచ్చిన స్త్రీ mother Teresa. ఈమెకు 1979వ సంవత్సరంలో నోబెల్ శాంతి పురస్కారం లభించింది. మానవాళికి దారిద్ర్యం నుంచి, బాధల నుంచి విముక్తి కల్పించడానికి చేసిన సేవలకు గుర్తింపుగా ఆమెకు ఈ బహుమతిని అందజేశారు. అంతటి మహనీయత గల వ్యక్తి గురించి తెలుసుకోవడానికే ఈ అంశం. mother teresa పుట్టుక గురించి తెలుసుకుందాం. అల్బేనియా దేశంలోని స్కోయే పట్టణంలో 1910వ సంవత్సరం ఆగస్టు నెల 26వ తేదీన mother teresa జన్మించారు. ఆగస్టు 27వ తేదీన ఆమెను రోమన్ catholic చర్చిలో బాప్టైజ్ చేసి యాగ్నిస్ గోంజా బోయాహు అని పేరు పెట్టారు. ఆల్బేనియన్ భాషలో గోంజా అంటే గులాబీ మొగ్గ అని అర్థం. ఆమె తండ్రి నైకోల్ డ్రోనాషియా బోయాహు. ఆయనకు నలుగురు సంతానం. వారిలో యాగ్నిస్ కడపటిది. mother teresa స్థాపించిన సంస్థలు ఏంటంటే 2012వ సంవత్సరంలో 4500 పైగా సోదరీమణులు ఉండి 133 దేశాలలో క్రియాశీలకంగా ఉన్న charity, ఒక రోమన్ catholic మత సమాజం, మిషనరీస్ స్థాపించారు. వారు HIV లేదా ఎయిడ్స్, అలాగే కుష్టు మరియు క్షయతో బాధపడుతున్న ప్రజలకు ధర్మశాలలు మరియు గృహాలు, సూప్ వంటశాలలు, చికిత్సాలయాలు మరియు మొబైల్ క్లినిక్లు, బాలల మరియు కుటుంబ సలహా కార్యక్రమాలు, అనాథాశ్రమాలు మరియు పాఠశాలలు లాంటివి చారిటీతో నడిపిస్తున్నారు. దీనిలోని సభ్యులు పవిత్రత, పేదరికం మరియు విధేయతల ప్రతిజ్ఞ తీసుకున్నట్లు, అలాగే నాలుగో ప్రతిజ్ఞ కంపల్సరీ కట్టుబడి ఉండాలి. అది ఏంటంటే నిరుపేదకు మనస్ఫూర్తిగా ఉచిత సేవ. mother teresa ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, 1979వ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతితో సహా అనేక గౌరవాలను అందుకున్నారు. 2003లో ఆమెకు బ్లెస్డ్ తెరిసా ఆఫ్ కలకత్తాగా బిరుదిచ్చారు. రెండవ అద్భుతం ఏంటంటే ఆమె catholic చర్చి ద్వారా ఒక సన్యాసి వలె గుర్తింపు వచ్చే ముందు ఆమె నిర్వర్తించిన మధ్యవర్తిత్వం ఘనత. జాయిన్ గ్రాఫ్ క్లూకాస్ రాసిన జీవిత చరిత్ర ప్రకారం ఆమె చిరుప్రాయంలో అంటే ఆగ్నెస్ మిషనరీలలో గడుపుతున్న జీవితాల పట్ల మరియు బెంగాల్లో వారి సేవ యొక్క కథల పట్ల ఆకర్షితురాలయ్యింది. అలాగే 12 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆమె తన జీవితాన్ని మతానికే అంకితం చేయాలని నిశ్చయించుకుంది. ఇక చివరి ప్రయాణం గురించి తెలుసుకోవాలనుకుంటే ఆగస్టు 15, 1928న తరచుగా సందర్శించే లేత్రీను విగ్రహం వద్ద ప్రార్థించడం జరిగింది. ఇది కలకత్తాలో 13 మంది సభ్యులతో చిన్న సమాజంగా మొదలై 1997 నాటికి అది 4000 సోదరీమణులతో ప్రపంచవ్యాప్తంగా అనాథ శరణాలయాలు, ఎయిడ్స్ ధర్మశాలలు మరియు స్వచ్ఛంద కేంద్రాలు ఏర్పడడం జరిగింది. missionaries of charity ద్వారా పేద మరియు నిరాశ్రయులకు, వరద బాధితులకు, అంటువ్యాధులు సోకిన వారికి మరియు కరువు బాధితులు, శరణార్థులు, అంధ, వికలాంగ, వృద్ధులు, మద్యపాన వ్యసనానికి బానిసలైన వారి పట్ల ఆదరణ, సంరక్షణ పెరిగింది. missionaries of charity అధిక సంఖ్యలో తప్పిపోయిన పిల్లలను చేరదీసి Mother Teresa వారికి ఆశ్రయాన్ని కల్పించారు. 1955లో ఆమె అనాథలు మరియు నిరాశ్రయులైన యువకుల కోసం ఆశ్రయం కల్పిస్తూ నిర్మల శిశుభవన్, పరిశుద్ధ హృదయ చిల్డ్రన్స్ హోమ్ను ప్రారంభించింది. Mother Teresa వంశపరంగా నేను ఆల్బేనియన్ని, పౌరసత్వం ద్వారా ఒక భారతీయురాలిని, విశ్వాసం ద్వారా నేనొక catholic సన్యాసిని, నా పిలుపు ద్వారా నేను ప్రపంచానికి చెందిన దాన్ని, నా మనస్సుకు సంబంధించి నేను పూర్తిగా యేసు మనస్సుకు చెందిన దానిని అని. 1982లో సీజ్ ఎత్తులో Mother Teresa ఇజ్రాయెల్ సైన్యం మరియు పాలస్తీనా గెరిల్లాలకు మధ్య తాత్కాలిక కాల్పుల విరమణ మధ్యవర్తిత్వం వలన ఒక వైద్యశాలలో చిక్కుకుపోయిన 37 మంది పిల్లలను కాపాడారు. రెడ్ క్రాస్ కార్యకర్తలతో కలిసి ఆమె యుద్ధ ప్రదేశంలో నాశనం చేయబడిన వైద్యశాలలో ఉన్న యువ రోగులను సందర్శించారు. ఆమె ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమైన తరువాత ఆమె స్థాపించిన మిషన్ యొక్క విధుల సమగ్రత కోసం, ఆమె ఇతరులకు నాయకత్వ బాధ్యతలు అప్పగించడం కోసం వైదొలగాలని అనుకున్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితి తీవ్రతను గ్రహించి ఆమె మిషన్ చీఫ్ పదవికి రాజీనామా చేశారు. కానీ ఇప్పటికీ ప్రేమతో బోర్డులో ఉండటానికి ఎన్నుకోబడుతూనే ఉంది. 1983లో అప్పుడు ఉన్న పోపును సందర్శించిన సమయంలో ఆమె గుండెపోటుకు గురయ్యారు. 6 సంవత్సరాల తర్వాత మళ్లీ గుండెపోటుకు గురయ్యారు. ఆమెకు పేస్ మేకర్స్ అమర్చారు. Mother Teresa 1997 మార్చి వరకు ఆమె బోర్డు మీద ఉన్నారు. కానీ ఆమెకు వచ్చిన గుండెపోటు తట్టుకోలేకపోయింది. అందువలన ఆమెకు నమ్మకమైన వారి చేతుల్లో బోర్డు బాధ్యతలు ఉంచి సెప్టెంబర్లో ఆమె తుది శ్వాస విడిచారు. 1979 నోబెల్ శాంతి బహుమతి అవార్డు తీసుకున్న తర్వాత గర్భస్రావం మరియు గర్భ నిరోధకత వంటి వాటిని చర్చ్ ఖండించటం పట్ల mother Teresa కట్టుబడి ఉండటం పాశ్చాత్య మీడియాలో ఆమె పట్ల కొంత ప్రతికూల దృష్టి ఏర్పడింది. తెరిసా గర్భస్రావం మరియు గర్భ నిరోధకత వంటి విషయాల మీద చర్చి నైతికపరమైన బోధనలను ప్రోత్సహించడానికి ఆమె యొక్క పేరు, కీర్తిని ఉపయోగించుకున్నారనే విమర్శలు ఎదుర్కొన్నారు. ఆమె మద్దతు, గుర్తింపు మరియు విరాళాలతో ముఖ్యంగా నాస్తికుల నుండి విమర్శలను అందుకున్నారు. ఇది ప్రజల యొక్క అవివేకంగా పరిగణించవచ్చు. కొందరు బెంగాలీ విమర్శకులు Mother Teresa కలకత్తాను దోపిడీ చేస్తున్నట్టు లేదా అంతర్జాతీయ కీర్తి గెలుచుకున్న కలకత్తాను దిగదార్చుతున్నట్టు ఆరోపించారు. ఆరోపణలు ఆమెకు విరాళాలిచ్చిన ప్రసిద్ధ మూలాల నుంచి చేయబడ్డాయి. ఒక సంచలనాత్మక కేసులో ఆమెకు తెలిసే చేసిందని లేదా డబ్బు దోచుకుంది అని చెప్పబడింది. మరియు ఆమె 1981లో హైటీలో సందర్శించిన నిరంకుశ మరియు అవినీతి పరులైన దువలియర్ కుటుంబం నుంచి డబ్బు అంగీకరించటమే ఈ ఆరోపణల వాస్తవాన్ని చెప్పడానికి దారితీశాయి. చంద్రుని వెన్నెల, నిండు పున్నమి చంద్రుని వెన్నెల చూస్తుంటే ఎంతో హాయి, ఆహ్లాదం కలుగుతుంది. మరి ఆ చంద్రుల్లోని మచ్చను చూస్తామా? చూస్తే ఆనందించగలమా? అలాగే మదర్ తెరిసాకు సంబంధించిన జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు, అమోఘాలు ఉన్నాయి.
అదండి మదర్ థెరిసా గురించిన కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలు. ఇలాంటి అనేక ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా అందించటం.